Hello friends, welcome to my channel Renatis kitchen. ఈరోజు ఈ వీడియోలో ఉదయం బ్రేక్ఫాస్ట్లోకైనా, సాయంత్రం స్నాక్స్కైనా, లేదా పిల్లల కోసం టిఫిన్ కోసమైనా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే breakfast రెసిపీ చూద్దామండి. వీడియో పూర్తిగా చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ కనుక మీరు కొత్తగా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ మీ వరకు అందుతాయి.
ఇన్స్టెంట్గా పదే పది నిమిషాల్లో తయారయ్యే దోశ చూద్దామండి. ఈ దోశకు గంటలు గంటలు నానబెట్టాల్సిన అవసరమూ లేదు. ఇలా అనుకోగానే అలా చేసుకోగలరనమాట. టెక్స్చర్లో సూపర్ సాఫ్ట్గా ఉంటుంది. మరి చూసేద్దామా రెసిపీ. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు అటుకులు తీసుకున్నానండి. అదే పోహాన్గా అంటారు కదా. ఇప్పుడు వీటిని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు బాగా కడగాలండి. పైన డస్ట్ పోయేదాకా కడగాల్సి ఉంటుంది. సో ఇలా కడిగి నీళ్ళన్నీ వంపేసుకోవాలండి. వంపేసుకున్న తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకుంటున్నాను. ఒక కప్పు అటుకులకి ఒక కప్పు పెరుగు అనమాట మెజర్మెంటు. సో ఇలా తీసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందామండి. ఇక్కడ అటుకులు నేను కొంచెం లావు అటుకులు తీసుకుంటున్నాను. మీరు ఏ అటుకులైనా అవైలబుల్గా ఉంటే అవైనా తీసుకోవచ్చు, పలచటి అటుకులు కానీ లేదా మామూలు అటుకులైనా. సో వీటిని ఒకసారి కలుపుకుందాము పెరుగు బాగా కలిసేటట్టు. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు రెస్ట్ ఇద్దామండి. సో నాననివ్వాలన్నమాట. ఇప్పుడు మరొక గిన్నెలో ఒకటిన్నర కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను మీ దగ్గర ఏ రవ్వ అవైలబుల్ ఉంటే అది తీసుకోవచ్చు అనమాట. బెన్స్ రవ్వ కానీ లేదా కేసరి రవ్వ అయినా ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు రవ్వ మునిగేదాకా నీళ్లు పోసుకొని ఒకసారి కలుపుకొని దీన్ని ఒక పది నిమిషాలు నాననివ్వాలండి. సో ఇప్పుడు పూర్తిగా కలుపుకోవాలన్నమాట. సో కలుపుకొని ఒక పది నిమిషాలు నాననిస్తే మనకి రవ్వ అనేది బాగా నానుతుంది అనమాట. ఇక్కడ మెజర్మెంట్స్ ఇంకోసారి చెప్తా చూడండి. ఒక కప్పు అటుకులకి ఒక కప్పు పెరుగు, ఒకటిన్నర కప్పు బొంబాయి రవ్వ అనమాట. సో వీటిని ఒకసారి కడిగి ఇలా నానబెట్టుకోవాలి పది నిమిషాలు. సో పది నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత చూడండి మనకి రవ్వలో వాటర్ అంతా పీల్చేసుకుని బాగా నానిందనమాట. సో ఇప్పుడు అటుకులు కానీ చూద్దాము. సో ఇవి కానీ గట్టిపడ్డాయి చూసారా. పెరుగు మనం వేసుకున్న పెరుగు అంతా అటుకులు పీల్చేసుకున్నాయి అనమాట. ఇది ప్రాసెస్ చాలా ఇంపార్టెంట్ అండి, నానబెట్టడం. లేకుంటే మనం మిక్సీలో ఎంతసేపు తిప్పినా తిరగదనమాట. పేస్ట్ అంటే మెత్తగా అవ్వదు. సో అందువల్ల పది నిమిషాలు ఖచ్చితంగా నానబెట్టుకోవాల్సి ఉంటుంది రెండింటిని. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందామండి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా నేను రెండు ఒకసారి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే సపరేట్ సపరేట్గా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు రెండు ఒక వేసుకున్నాను కదా, వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకోవాల్సి ఉంటుందండి. ఇక్కడ మిక్సీ తిప్పేటప్పుడు కానీ కొంచెం నీళ్ళు అడ్జస్ట్ చేసుకుంటూ తిప్పుకోవాలన్నమాట. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇప్పుడు తిప్పుకుందాము. సో ఒక్కసారి మనం కొంచెం వాటర్ యాడ్ చేస్తే తిరగదనమాట మిక్సీ. సో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకుంటూ తిప్పుకోవాలి. సో చూసారా, సో ఇలా ఫైన్గా అవ్వాలన్నమాట. మనకు దోశ పిండి బ్యాటర్ ఏ కన్సిస్టెన్సీ ఉంటుందో ఆ కన్సిస్టెన్సీకి అడ్జస్ట్ చేసుకుంటూ దోశ పిండి పట్టుకుంటే సరిపోతుంది. మెయిన్ ఎక్కడ బరక ఉండకుండా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈనో ఫ్రూట్ సాల్ట్ అని కానీ అంటారు కదా, అది ఒక చెంచా వేసుకున్నాను, లేదా ఒక ప్యాకెట్ ఆరు రూపాయల ప్యాకెట్ వస్తుంది కదా, అది వేసుకున్నా సరిపోతుంది. సో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇలా కలుపుకుందాము. ఇది instant dosa కాబట్టి ఈనో కానీ వంట సోడా కానీ వాడాల్సి ఉంటుందండి ఫ్లఫీ దోశ కోసము. లేకుంటే మనం అవాయిడ్ చేసిన దోశలు బాగానే వస్తాయి. సో ఇలా కలుపుకున్న తర్వాత పెనం వేడెక్కనిచ్చి ఇలా ఆయిల్ పూసుకొని కాటన్ టవల్తో ఒకసారి తుడుచుకోవాలండి. దానివల్ల హీట్ అనేది బ్యాలెన్సింగ్గా ఉంటుంది. సో ఇలా కొంచెం దోశ వేసుకుని అలా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మంట అనేది మీడియం ఫ్లేమ్ పైనే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కొంచెం అడు ప్యాన్కి అంటుకుంటుంది అనమాట. సో మీడియం ఫ్లేమ్ పైన పెట్టుకొని మనం కుక్ చేసుకోవాల్సి ఉంటుంది దోశలు. దోశకి ఎయిర్ బబుల్స్ చూసారా ఎంత బాగా ఫామ్ అయ్యాయో. అలా ఉంటే దోశలు మాత్రం చాలా సాఫ్ట్గా ఉన్నట్టు అనమాట. నన్ను నమ్మి ఒక్కసారి దోశ ట్రై చేయండి. ఇంతకుముందు ఎన్నిసార్లు ట్రై చేశారో నాకైతే తెలీదు. నేను చూపించిన విధంగా ఆ మెజర్మెంట్స్ ఫాలో చేస్తూ ట్రై చేయండి, పక్కా సక్సెస్ అవుతారు. సో చేసిన తర్వాత ప్లీజ్ ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేసి తెలియజేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చున్నా, ఏమైనా హెల్ప్ఫుల్గా ఉన్నా ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే breakfast రెసిపీ చూద్దామండి. వీడియో పూర్తిగా చూసి మీరు ట్రై చేసి నాకు కమెంట్లో తెలియజేయండి. మరి ముందుగా ఒక కప్పు సోయా చంక్స్ తీసుకున్నానండి. ఇవి వేడి నీళ్ళలో వేసి ఇలా నీళ్ళంతా వంపి తీసుకున్నాను అనమాట. సో ఇందులోకి ఒక అరకప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. అలాగే ఒక పావు కప్పు పెరుగు తీసుకున్నాను. సో అలాగే మనకి పిండి రుబ్బడానికి సరిపడా నీళ్ళు వేసుకొని మనం పిండి స్మూత్ బ్యాటర్ లాగా చేసుకోవాలండి, ఎక్కడ బరక ఉండకుండా. సో చూసారా, ఈ కన్సిస్టెన్సీలో చేసుకోవాల్సి ఉంటుంది. వాటర్ అనేది కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ మనం గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ బ్యాటర్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఇందులోకి ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయ, అలాగే తురుముకున్న క్యారెట్, పాలాకు, అలాగే కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. ఇవే వేయాలని కాదండి, మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చు అనమాట. సో అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఈనో వేసుకుంటున్నానండి. సో ఈనో కొంచెం ఈనో వేసిన తర్వాత కొంచెం వాటర్ వేస్తే కొంచెం యాక్టివేట్ అవుతుందన్నమాట. సో వేసుకొని ఒకసారి కలుపుకొని ఇలా పొంగనాలు వేసుకోవాలి. ముందుగా కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలండి, అప్పుడు కొంచెం అతుక్కోకుండా కొంచెం క్రిస్పీగా కానీ వస్తాయి అన్నమాట. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా మొత్తం ఒకసారి వేసుకొని మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాము. ఇక్కడ ఈనో లేకపోతే మనం వంట సోడా అయినా ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసుకుంటే సరిపోతుంది. సో ఇలా మొత్తం వేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుని ఉడికించుకుంటే ఇలా మన మనకి ఉడికిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు మరో సైడ్కి తిప్పుకుందాము. సో ఇలా మొత్తం ఈవెన్గా కుక్ అవుతాయి అన్నమాట.
ఈ రెసిపీ చేయడానికి మనకి ఎక్కువ టైం పట్టదండి. సో ఎప్పుడైనా పిల్లల కోసమైనా లేదా స్నాక్స్కైనా చేసుకోవాలన్నప్పుడు ఇలా ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చు అనమాట, అన్నీ ఇంట్లో ఉన్న వస్తువులతోటే. ఈ సైడ్ కానీ బాగా కుక్ అయ్యాయి కదా, సో ఇప్పుడు తీసేసుకుందామండి. సో చూసారా ఎంతసేపు, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపల మనకి breakfast అనేది రెడీ అయిపోయింది. సో ఇలాగే మిగతా బ్యాటర్ కానీ రెడీ చేసుకుందాము. మీకు కనుక ఈ రెసిపీ నచ్చుంటే please like, share and subscribe to my channel. మీరు కనుక కొత్తగా నా ఛానల్కి విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బె బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు త్వరగా అందుతాయి. అలాగే మీరు నా ఛానల్లో ఏమైనా రెసిపీస్ చూడాలనుకుంటే మాత్రం నాకు కింద కామెంట్లో తెలియజేయండి. సో మన సోయాబీన్ పొంగనాలు రెడీ అనమాట. మీరు ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి.
ఈరోజు ఈ వీడియోలో హెల్తీగా అప్పటికప్పుడు చేసుకునే breakfast చూద్దామండి. ఇది ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత రుచిగా అంత కమ్మగా ఉంటుందన్నమాట. సో ముందుగా ఇలా ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నానండి, అదే మూంగ్ దాల్ అని అంటారు కదా. సో వీటిని ఇప్పుడు వీటిని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుని శుభ్రంగా ఒకటి రెండు సార్లు అయినా కడగాల్సి ఉంటుందండి. అప్పుడే మనకు డస్ట్ అనేది పోయి క్లీన్గా ఉంటాయి అన్నమాట. సో ఇలా కడిగిన తర్వాత ఒక ఒక గంట వరకు నానబెట్టుకోవాల్సి ఉంటుందండి. ఒకవేళ టైం ఉంది అనుకుంటే one and half to two hours నానబెట్టుకుంటే మరీ మంచిది. సో నానబెట్టుకున్న తర్వాత ఇలా మెత్తగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను గ్రైండ్ చేసే వీడియో క్లిప్ మిస్ అయిందండి, సో అందుకు ఇలా పేస్ట్ చేసినాక చూపిస్తున్నాను. సో చూసారా, ఇలా మెత్తగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, అలాగే కట్ చేసి పెట్టుకున్న పాలాకు వేసుకుంటున్నానండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే సన్నగా తురుముకున్న క్యారెట్, ఇంకా ఏ ఏ వెజిటేబుల్ అయినా యాడ్ చేసుకోవచ్చండి, అది మన ఇష్టం అనమాట. సో అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఒక చిటికెడు కుకింగ్ సోడా వేస్తున్నానండి, ఇది ఆప్షనల్ అనమాట. సో అలాగే రుచికి సరిపడా కారపొడి వేసుకుంటున్నాను. మీరు పచ్చిమిర్చి దంచైనా వేయొచ్చు. సో నేను పిల్లల కోసం చేస్తున్నాను అనమాట. సో అందుకోసమని కారపొడి వేసాను. పచ్చిమిర్చి వేస్తే అలా మధ్య మధ్యలో తగులుతుంటే తినలేరు కదా పిల్లలు, సో అందుకోసమని కారపొడి వాడాను అనమాట. సో చూసారు కదా కన్సిస్టెన్సీ
ఈ మాత్రం అయితే సరిపోతుంది. మీరు చూసారంటే ఇందులోకి వాటర్ ఏం యాడ్ చేయలేదండి. సో ఇప్పుడు ఇలా చిన్న ప్యాన్ కానీ లేదా కడాయి అయినా తీసుకోవచ్చు. ఇందులోకి రెండు నుంచి మూడు చెంచాలు ఆయిల్ పడుతుందండి. ఇది మీడియం ఫ్లేమ్ పైన హీట్ అవనిచ్చి ఇలా ఒక రెండు గరిటెలు బ్యాటర్ వేసుకుంటున్నాను అనమాట. ఇది కొంచెం థిక్గా ఉంటే బాగుంటుంది, లేదా కొంచెం థిక్గా దోశలాగైనా వేసుకోవచ్చు అనమాట, ఉత్తప్పం లాగా. సో అలా లో టు మీడియం ఫ్లేమ్ పైన కుక్ చేసుకోవాలండి, లేకుంటే మనకి లోపల అనేది కుక్ అవ్వదు, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇప్పుడు ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు కుక్ అవ్వనిచ్చినాక సో తిప్పుకుందామండి. చూసారా మంచి బంగారు కలర్ వచ్చింది కదా. సో ఒక ఫోర్క్ కానీ లేదా నైఫ్ లేదా ఏదైనా తీసుకుని ఇలా కొంచెం పొడిచాలన్నమాట. సో దీనివల్ల ఏంటంటే మనకి అక్కడ ఈవెన్గా కుక్ అవుతుంది, ఎక్కడ పచ్చి వాసన అనేది లేకుండా. అలా మరొక రెండు నిమిషాలు కుక్ అవనిచ్చినాక
సో చూసారా, మనకి మన breakfast రెడీ అనమాట. సో చూసారా, మంచి కలర్ వచ్చింది కదా. తినడానికి కానీ అంతే రుచిగా అంతే టేస్టీగా ఉంటుందన్నమాట. సో మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇంకో నేను పిల్లల కోసమని ఇంకో కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను. బటర్ వేసి అందులో కొంచెం చీజు అలా పైన ఇంకొంచెం బటర్ వేసి చేశాను అనమాట. రెండు వెరైటీస్ చాలా బాగా వచ్చాయండి. ఇందులోకి ఇంకా మీకు నచ్చిన వెజిటేబుల్స్ లేదా ఆకుకూరలు ఏమైనా యాడ్ చేసి చేయొచ్చు అనమాట. సో అలాగే పిల్లలు తినని వెజిటేబుల్స్ అయినా యాడ్ చేయొచ్చు. మీరు కనుక నా ఛానల్ కొత్తగా విజిట్ చేసి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో దాని ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు త్వరగా అందుతాయి అన్నమాట. సో చూసారా మన breakfast ఎంత బాగా వచ్చిందో. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. breakfast కైనా లంచ్కైనా అలా అలా అనుకోగానే ఇలా చేసుకోగలరు అనమాట. సో మీకు ఈ రెసిపీ కానీ నచ్చుంటే please like, share and subscribe to my channel Renatis kitchen. ఇంకా మీరు నా ఛానల్లో ఎలా ఎలాంటి రెసిపీస్ కోరుకుంటున్నారో, ఎలాంటి రెసిపీస్ చూడాలనుకుంటున్నారో నాకు కింద కామెంట్లో తెలియజేయండి. సో అలాగే ఈ వీడియో కానీ నచ్చుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.